Hi అండి, నేను మీ Anu. Welcome to Anoo Diaries. ఈరోజు మెంతికూర egg curry ఎలా కుక్ చేయాలో చూద్దాం. నాలాగా ఈ రెండు కాంబినేషన్ ఇష్టపడేవారు నాకు కామెంట్ చేయండి. నాకైతే one of the favourite curry. ఈ రెసిపీ నేను మా అమ్మమ్మ దగ్గర చూశాను, నేర్చుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఆయిల్ వేసి వేడయ్యాక జీలకర్ర, ఆనియన్స్, పెద్ద ఆనియన్ అయితే ఒకటి తీసుకోండి, చిన్న ఆనియన్స్ అయితే 2 తీసేసుకోండి. ఆయిల్లో ఆనియన్ ఫ్రై అయ్యాక కొంచెం పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నప్పుడు క్లిప్ మిస్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయ్యాక మెంతికూరని యాడ్ చేయండి. ఈ ఆకుకూరని ముందుగా ఆయిల్లో ఫ్రై చేశాకనే మనం టమాటా యాడ్ చేయాలండి. ఎందుకంటే మెంతికూర ఆయిల్లో ఫ్రై అవ్వడం వలన కూర చేదుగా ఉండదు. ఇది ఒక మంచి టిప్పు. ఇలా ఆయిల్లో ముందుగా మెంతికూర ఫ్రై చేయడం వలన కూడా కూర చాలా మంచి వాసన వస్తుంది. మెంతికూర ఫ్రై అయ్యాక టమాటా కూడా యాడ్ చేయాలి. లిడ్ పెట్టేసి ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచితే టమాటా బాయిల్ అవుతుంది. టమాటా ఉడికిన తర్వాత మసాలాను కూడా యాడ్ చేసేసుకుందాము. 1 స్పూన్ సాల్ట్, కారం 1 స్పూన్, ధనియా పౌడర్ 1 స్పూను, మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాలు గ్రేవీకి పట్టేలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టుకొని ఉంచుకున్న వాటిని కట్ చేసి వాటన్నిటిని కూడా ఇందులోకి యాడ్ చేసి ఆ ఎగ్స్కి మసాలా పట్టేంత వరకు దాంట్లో ఉడకనించుకోవాలి. ఇందులో మనం ఈ కర్రీలో వాటర్ పోయొద్దండి. మెంతికూర చేదొస్తుందనే ఉద్దేశంతో నేను వాటర్ ఇందులో యాడ్ చేయను. ఇలా మనకి బాయిల్డ్ ఎగ్స్ ఇందులో వేసాక మొత్తం పేస్ట్ అంతా దీనికి పట్టేలా కొద్దిసేపు ఉడకనిచ్చుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు చేయాలి. చూసారండి ఆ టెక్స్చర్, అసలు ఈ 2 కాంబినేషన్స్ అయితే ఎవర్ గ్రీన్ అని చెప్తాను. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చేశాక మీరు మళ్ళీ మళ్ళీ వండుకుంటారు. ఇలా లిడ్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఎగ్స్ని దాంట్లో బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. ఎమ్మి ఎమ్మి మెంతికూర టమాటా egg curry సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep smiling. Bye.